న్యూ పోరట్పల్లిలో నివసిస్తున్న ఆదివాసులకు ప్రభుత్వ పరంగా అందవలసిన పథకాలు, లోన్స్ ను అందించాలని తుడుం దెబ్బ జిల్లా అధ్యక్షులు సోయం జనార్దన్, ఆదివాసీ సంఘం గ్రామ పటేల్ ఆత్రం చంద్రయ్య, ఆదివాసీ సంఘ గౌరవ అధ్యక్షులు ఆత్రం భూమయ్య డిమాండ్ చేశారు. రామగుండం కార్పొరేషన్ మూడవ డివిజన్ న్యూ పోరట్పల్లిలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు న్యూ పోరట్పల్లిలో ఆదివాసీలు కొమరం భీం చిత్రపటానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప తమ ఆదివాసుల బతుకులు మాత్రం ఊరి చివరగా అలాగే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా ఎందరో ఎమ్మెల్యేలు మారారని, అందరూ తమకు అండగా ఉంటామని, ప్రభుత్వ పరంగా అన్ని పథకాలు అందేలా చూస్తామని, ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పడం తప్ప ఎవ్వరూ ఆదివాసులకు చేసింది ఏమీ లేదని అన్నారు. ఆర్థికంగా, విద్య, వైద్యం పరంగా అన్నింటికి వెనుకబడి ఉన్న తమను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అయినా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరారు.
దీనికి మేము ప్రతి సంవత్సరం ఎగరేస్తున్నాం. ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇప్పటికీ మాకు మేము తాతల ముత్తాతల నుండి ఇక్కడ నివసిస్తున్నాం. ఈ మేడిపల్లి న్యూపరెడ్డిపల్లి గ్రామంలో నివసిస్తున్నాం. మాకు ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటి వరకు మాకు ఏ సహాయ సహకారాలు కూడా అందించలేదు. అందించాలని రేవంత్ సర్కార్ గారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ గారు కూడా మాకు సహకరించాలి. గవర్నమెంట్ నుంచి మాకు వచ్చే నిధులే కానీ, మాకు వచ్చే లోన్లే కానీ, ఎటువంటి అయినా కానీ మాకు అందజేయాలని కోరుకుంటూ మేము విన్నపిస్తున్నాం. ఈ ఆదివాసీ జెండా కుమ్రంభీంది, కుమ్రంభీం జెండాను ప్రతి మేము పునర్విస్కరించుకుంటున్నాం, నిర్వహిస్తున్నాం. మాకు ఆదివాసులకు అందరూ అండ అండదండగా ఉండి మాకు సహాయ సహకారాలు అందించాలని మన రామగుండం కార్పొరే మన కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కూడా మాకు సహకరించాలి, మాకు అందుబాటులో.
ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు ఆత్రం రమేష్, గుర్రాల సమ్మయ్య, ఆత్రం శంకర్, కురిసె నందస్వామి రిపీట్ కురిసె నందస్వామి, ఆత్రం లక్ష్మీ నరసింహ, కురిసింగ నారాయణ, ఆత్రం సాయి, కేదాసు, సోయం శ్రీనివాస్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.